ఆ ఫ్లేవర్ మంచిగా ఉంటుంది అసలుకి, కరకరలాడుతూ మంచిగా ఉంటుంది. ఇప్పుడు చికెన్లో మనం శనగపిండి కార్న్ఫ్లోర్ కలుపుకున్నాక ఇది పోసుకోవాలి. సేమ్ నువ్వు బజ్జీలు తింటే ఎట్లా ఫీలింగ్ కలుగుతుంది అట్లా ఉంటుంది ఇక. కాకపోతే chicken. ఇప్పుడు మొత్తం శనగపిండి కూడా చూడండి విడిపోకుండా ఎంత బాగా అంటుకుందో దీనికి.
అవును, మంచిగా పట్టుకుంది, లోపల కూడా మంచిగా ఉడికింది.
ఇగో ఇప్పుడు మంచిగా.
ఉడకంది అట్లా లేచి రాదు. ఒకటి తినాలనుకున్న వాళ్ళు రెండు తినొచ్చు, అంత బాగుంది.
హాయ్ హలో నమస్తే, మీరే చూస్తున్న chef saru ఛానల్ని ఫస్ట్ టైం కనుక మీరు మా ఛానల్ చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. అత్తమ్మ ఇట్లా ముసుర్లు పెట్టినప్పుడు, వానలు వచ్చినప్పుడు వేడి వేడిగా బజ్జీలు పకోడీలే కాకుండా chicken తోటి ఈజీగా అయిపోయేటట్టు మంచి పకోడీ చేసి పెడతా.
బా అంతేనా?
అసలు సూపర్ అంటే సూపర్ ఉంటుంది.
ఎంత ఇష్టము.
పిల్లలైనా పెద్దలైనా మంచిగా లెగ్ పీస్ పట్టుకొని ఎంజాయ్ చేయొచ్చు దాన్ని.
కర్ర కర్ర తినాలి. చెయ్యి లేదా మంచిగా ముసురుకు తింటుంటే ఏడి వేడి రావాలి ఒంట్లో.
ఇప్పుడు చేస్తే వాటిని కలిపి పెట్టుకుందాం. చికెన్ని మస్తు వస్తుంది. ఇంకా చికెన్ పకోడీ చేయడానికి చిన్న చిన్న పీసులైనా తీసుకోండి, లెగ్ పీసులైనా తీసుకోండి, ఏ సైజ్ అయినా ఓకే.
చెయ్యి.
నేనైతే 5 లెగ్ పీసులు తీసుకుని ఒక హాఫ్ కేజీ చిన్న చిన్న ముక్కలు ఇట్లా తీసుకున్నా. ఇప్పుడు ఇందులో ఒక 2 చెంచాల అల్లం వెల్లుల్లి పేస్ట్, చిన్న స్పూన్ తోటి ఒక అర స్పూను పసుపు, 2 స్పూన్ల ధనియాల పొడి, కొంచెం కొత్తిమీర పుదీనా, 2 చెంచాల కారం. కారం తక్కువ ఉంటే తక్కువ వేసుకోరు, ఎక్కువ ఉంటే ఎక్కువ వేసుకోరు, తినేదాన్ని బట్టి. ఇంకా ఉప్పు టేస్ట్కి తగినంత. నేనైతే ఒక 2 స్పూన్లు వేస్తున్నా. చిన్న ఒక అర చెంచా గరం మసాలా. ఇప్పుడు ఇవన్నీ వేసి వీటికి ముక్కలకంతా పట్టించుకోవాలి. మసాలాలన్నీ chicken ముక్కలకు పట్టించుకున్నాక ఒక పెద్ద నిమ్మకాయ రసం తీసి పోసుకోవాలి. గింజలు తీసేయండి. ఒక్క పావంత ఆయిల్, ఎందుకంటే ముక్కలకు మంచిగా పడుతుంది. ఎంత డీప్ ఫ్రై చేసుకున్నా కొద్దిగా వేసుకుంటే బాగుంటుంది. చూడండి ఇప్పుడు మంచిగా పడుతుంది.
పసుపు వేసినావా?
ఇప్పుడు పకోడీ అన్నాం, మరి దీంట్లో ఏం వేయలే కదా.
ఏమేస్తావు మరి? ఒట్టి పకోడీ అట్నే చేస్తావా?
లేదు, ఇది పక్కకు పెట్టుకొని ఇంకోటి కలపాలి. అది కలిపిన తర్వాత దీంట్లో వేయాలి. అది కలిపి పెట్టుకుందాం.
సరే మరి చెయ్యి. కలుపు.
ఒక చిన్న గిన్నె తీసుకొని అందులో ఒక 3 చెంచాల శనగపిండి వేసుకోవాలి. నేను ఒకటే గంటతోటి వేసిన 3 చెంచాలు ఉంటుంది ఇది. శనగపిండిలో సగం కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. ఒకవేళ కార్న్ఫ్లోర్ లేకపోతే బియ్యం పిండి కూడా వేసుకోవచ్చు, ఎందుకంటే కొంచెం క్రిస్పీగా వస్తాయి కాబట్టి. ఇందులో ఒక కొద్దిగంత వేసి వేయనట్టుగా ఒక చిటికెడంత కారం, కొంచెం ధనియాల పొడి. ఇప్పుడు ఇవన్నీ వేసుకొని ఒకసారి కలబెట్టుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటే మంచిగా కలుపుకోవాలి ఇప్పుడు పిండిని. ఇది చికెన్లోనే వేసి కలుపుకోవచ్చు కదా, ఇప్పుడు ఎందుకు కలుపుకుంటారు అనుకోవచ్చు. నేను ఎందుకు కలపలేదంటే ఇది కలుపుకునే లోపు chicken కొద్దిగా మ్యారినేట్ అవుతుంది, తర్వాత ఇది వేసినా మంచిగా ఇంకా కలిసిపోద్ది, బాగా ఉంటుంది. ఒకవేళ అప్పుడు కూడా వేసుకోవచ్చు, కానీ ఇట్లా వేసుకుంటే ఇంకొక టేస్ట్ ఉంటుంది.
ఇప్పుడు మంచిగా పిండి ఇట్లా కలుపుకోవాలి, చిక్కగా కలుపుకోవాలి. మీకు ఒకవేళ లూజ్ అయితే కొద్దిగా పిండి వేసుకొని కొన్ని వాటర్ పోసి కలుపుకొని ఇప్పుడు ఇది చికెన్లో పోసుకుందాం మనం. ఇప్పుడు చికెన్లో మనం శనగపిండి కార్న్ఫ్లోర్ కలుపుకున్నాం కదా, ఇది పోసుకోవాలి. ఒకవేళ పిండిలు వద్దనుకుంటే 2 గుడ్లు కొట్టుకోవచ్చు. ఒకవేళ శనగపిండి లేదనుకుంటే మైదా పిండి వేసుకోవచ్చు.
ఇప్పుడు ఈ శనగపిండిలో కూడా గుడ్లు కొట్టుకోవచ్చు కదా, ఇలా కూడా రెండు.
ఇదే గుడ్డులాగా అనిపిస్తుంది అత్తమ్మ, మంచిగా అంటుకుంటుంది ముక్కకి, ఇక అవసరం లేదు ఇంకా.
ఇంకేమొద్దంటావు? కరకరలా ఆడుతుందా మరి పకోడీ?
మంచిగా వస్తుంది. సేమ్ నువ్వు బజ్జీలు తింటే ఎట్లా ఫీలింగ్ కలుగుతుంది అట్లా ఉంటుంది ఇక. కాకపోతే chicken ముక్కకు కూడా మంచిగా పట్టుకుంటుంది కారం, అందులో విడిపోకుండా.
అదే.
శనగపిండి ఏమవుతుంది అంటుకొని ఉంటుంది కదా దానికి, అందుకోసం మంచిగా ముక్కలకు అన్నిటికీ పట్టించుకోవాలి ఇది. ఇప్పుడే అన్నీ కలిపినాక మీరు కాసేపు ఫ్రిడ్జ్లో అయితే 2-3 గంటలు పెట్టుకున్న తర్వాత చేసుకున్న బాగా వస్తుంది ఇది. కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకోకుండా అయినా టేస్ట్ బాగుంటుంది, ఎట్లా ఉన్నా మంచిగా ఉంటుంది ఇది.
ఇక chicken pakoda అంటే ఎట్టున్నా తినబుద్ధి అవుతుంది.
అవును, అసలు chicken ఎట్టున్నా ఎందుకో తినాలనిపిస్తుంది, ఎందుకు అది. అత్తమ్మ ఇప్పుడు chicken ముక్కలకు మొత్తం పట్టించి పెట్టుకున్నాం మసాలాలు.
అవును.
ఇది కొద్దిగా కాసేపు ఆ నూనె కాగంతసేపు ఇది మంచి మ్యారినేట్ అవుతుంది. అంతసేపు నువ్వు ఒక పాట పాడు.
నువ్వు కూడా పాడు.
నాకు రాదు అత్తమ్మ.
చినుకు చినుకు వందెలతో చిటపటబని చవ్వడితో నీలి మబ్బు కురుల ముడిని జార ఇడిచి ఒళ్ళు మరిసి వానజాన గురిసింది వయ్యారంగా. పాడు నువ్వు కూడా.
రాదత్తమ్మ. కానీ వాన ఇంతలో వెలిసిపోయింది, ఇప్పుడే వాన వచ్చింది, ఇప్పుడే పోయింది వాన. ఇంతలో పోయింది ఏంది అత్తమ్మ వాన?
వాన ఎంతసేపు వస్తుంది, ఎంతసేపు పోద్ది? చిట్టా పట్టా చినుకులు పడుతూ చెట్టు చాటుకై పరిగెడుతుంటే చెప్పలేని వాహాయి ఎంతో ఎచ్చగా ఉంటుందోయి. తల తల మెరుపులు మెరుస్తూ ఉంటే, ఉరుములు మెరుపులు మెరుస్తూ ఉంటే, చెట్టు చాటుకై చిట్టా పట్టా చేతులు గట్టి ఉరుకుతూ ఉంటే చెప్పలేని వాహాయి ఎంతో ఎచ్చగా ఉంటుందోయి.
చెప్పలేని
ఏదో వచ్చినట్టు రానట్టయితే పాడినా.
మస్తు వాడినావు అత్తమ్మ, ఈ మాత్రం కూడా నాకు రాదు. నువ్వు ఎంత బాగా వాడినావు అసలుకి, సూపర్ వాడినావు. మంచిగా వాన కూడా పడితే బాగుండు ఈ వెదర్కి ఇంకా మంచిగా. సరే అత్తమ్మ ఇంక వేసేద్దాం, ఆయిల్ కూడా కాగింది కదా.
ఇంగే నూనె కూడా కాగింది.
chicken డీప్ ఫ్రై చేసుకోవడానికి chicken మునిగేంత వరకు నూనె పెట్టుకొని అది వేడైనాక ఇప్పుడు chicken ముక్కలు వేసుకోవాలి. మరి ఓవర్గా వేడి అవ్వాల్సిన అవసరం లేదు, కొద్దిగా అయినా చాలు. ఎందుకంటే chicken తొందరగా ఉడికిపోయి అది మాడిపోతుంది. మీడియంలో ఉంటే మంచిగా వేగుతాయి అవి.
నూనె ఎక్కువ కాగితే సుర్రున పైనే మాడిపోద్ది.
చిన్న చిన్న ముక్కలు కూడా వేసుకుందాం మనం పక్కకి, ఇంకా చాలు, అవి ఫ్రీగా కాలుతాయి. chicken మనం వేసుకున్నాం కదా, ఇట్లా మంచిగా మీడియం హై ఫ్లేమ్ పెంచుకుంటూ మనం ఇట్లా చికెన్ని బాగా ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు మొత్తం శనగపిండి కూడా చూడండి విడిపోకుండా ఎంత బాగా అంటుకుందో దీనికి.
అవును, మంచిగా పట్టుకుంది, లోపల కూడా మంచిగా ఉడికింది.
ఇగో ఇగో
ఉడకంది అట్లా లేచి రాదు.
మంచిగా ఉడికిపోయినాయి ఇవన్నీ. ఇప్పుడు మంచిగా కాలినాయి, ఉడికినాయి, ఫ్రై అయిపోయినాయి, తీసుకుందాం.
ఇప్పుడు ఇది తీసి పక్కకు పెట్టుకో.
అదే నార్మల్గా ఇప్పుడు పిండి వేయకుండా ఉత్తే వేసుకుంటే ఏమవుతుంది అంటే కారం ఉప్పు అంతా అందులో పడిపోతుంది. అసలు ఇవి తీసినాక ఆయిల్ చూడండి మీరు ఫస్ట్ చూడండి, అసలు ఏమన్నా దాంట్లో ఇదంతా ఇది లేకుండా పిండి అన్నీ లేకుండా ఎంత మంచిగా ముక్కకు బట్టి కాలినాయో. అత్తమ్మ ఇప్పుడు ఇది తీసి పక్కకు పెట్టుకుందాం, కత్తిమీద కూడా ఫ్రై చేసుకుందాం.
అంతే.
ఇట్లా మంచిగా కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇందులో పచ్చిమిర్చి కూడా ఉంటే పచ్చిమిర్చి వేసుకోండి, ఆ వీడియో మిస్ అయింది. ఇప్పుడు ఇందులో చివరిగా కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోండి, ఆ ఫ్లేవర్ మంచిగా ఉంటుంది అసలుకి, కరకరలాడుతూ మంచిగా ఉంటుంది టేస్ట్ కూడా. ఎక్కువ ఉంటే ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు అన్నీ వేయించుకోవడం అయిపోయింది, ఇవి కూడా బాగా వేగిపోయినాయి. ఇప్పుడు తీసేసుకుందాం. అసలు మీకు చికెన్ పకోడీ లాగా ఉన్నాయా, ఏం పకోడీ లాగా ఉన్నాయి చెప్పత్తమ్మా?
నాకైతే మంచిగా మా ఈ వాటి పేరు ఏమంటారు కదా, బోండా, బోండాలాగా కొడుతున్నాయి. ఆ లెగ్ పీస్ని చూసి chicken అనుకోవాల్సిందే.
అంతేనా? ఇవి ప్లేట్లోకి వేసుకుందాం.
పకోడీ ఉంటుంది కదా అట్లుంది.
ఎంత బాగా కాల్చుకున్నాం చూడండి, నిండింది ఇది. ఇక కడుపు నిండా తినాలి
కుండ నిండిందంటే కడుపు నిండినట్టే.
అంతే. కుండ హెల్త్ కావద్దు, కడుపు హెల్త్ కావద్దు.
కడుపు వెళ్తే కావద్దు. ఇన్నాళ్ళు సామెత ఉండనంట, బిడ్డ అమ్మ దంచితే బిడ్డ కడుపు నిండేదంట వెనకట.
కుండ అవును, మరి ఆ కమ్మటి వాసనకి పిల్లకి కడుపు నిండిపోదు.
ఆసనకు కాదు, ఇప్పుడు లేక ఉన్నోళ్ళ గాడికి దంచటానికి తల్లి పోయిందంట. పోతే ఆ అటు దంచుతుంటే పిరికడు, ఇటు దంచుతుంటే పిరికడు, పిల్లకు ఇప్పుడు మన పిల్లకు పెట్టినట్టు పెట్టేదంట. తల్లి దంచితే పిల్ల కడుపు నిండేదంట.
ఆహా, ఓకే ఓకే,
తల్లి దంచబోతే పిల్ల కడుపు నిండేదంట. ఇంకో అట్లా
అది స్టోరీ. ఇంక పట్టేద్దాం, టేస్ట్ చేయగా.
స్టోరీ అదే అటనేనా?
ఇట్లనే కుండ సామెత చెప్పిన కాబట్టి కుండతోటే తిందాం. అత్తమ్మ ఇప్పుడు చికెన్ పకోడీ చేసిన టేస్ట్ ఎట్లుందో చూడు.
చేస్తా, ఎందుకంటే చలికి ఇంత ఘనంగా చేపించుకొని ఇంకా టేస్ట్ చేయనా, తినాలి తినాలని పానం ఊరుతుంటే.
అవు.
ఇది బాగా ఉడికింది, ముక్క కూడా పట్టుకోగానే వస్తుంది. ఇట్లా వస్తుందంటే ఉడికినట్టే ఇక మనకి. చూడు ఎంత బాగుందో అబ్బా.
ఇక ఇది కూడా తీసు.
ఇంకన్నీ అంతే ఉంటాయి కదా, అన్నీ ఒకసారి వండుకున్నాయి నాయగా. అబ్బా
అసలు ఈ chicken లాగా లేకుండా అట్లా ఉండిపోయింది.
మస్తుంది సరస్వతి, నాకు తినాలనిపిస్తుంది.
ఇంకా తినత్తాం, టేస్ట్ చేయి.
ఇక్కడ అక్కడ ఆన గురుస్తుంటే ఇక్కడ తినాలి వేడి వేడిగా కమ్మగా.
పైనంగా క్రిస్పీ లేయర్, లోపలేమో సాఫ్ట్గా. తినత్తమ్మా.
సరస్వతి ముక్క మాత్రం సూపర్ ఉడికింది, తిని చూద్దాము.
కృష్ణ
తుంచితేనే తునుగుతుంది. ఇంకా మంచిగా తిను.
ఒక లెగ్గే కావాలి, నువ్వు లెగ్ తీసుకో.
తిను.
తమ్ముడు కూడా వచ్చిండు.
బా నోట్లో వేసుకుంటే కరిగిపోతుందమ్మా.
మిత్తులకి పెట్టు. ఇక మిత్తులు
ఇంకా
ఇదే.
నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది.
ఇంకా పో ఆడుకో.
మస్తుంది చికెన్ పకోడీ అయితే.
ఇక వాడు ఆడుకుంటుండు కాబట్టి ఇచ్చేసాం, ఆడుకోపోని.
ఒకటి తినాలనుకున్న వాళ్ళు రెండు తినొచ్చు, అంత బాగుంది.